అప్పట్లో మనం మట్టి కుండలతో తినేవాళ్ళు. భగవంతుడు కూడా మట్టి కుండలు భోగానికి ఇస్తూ దీపానికి మట్టి ప్రమిదలు ఇస్తుండేవారు. అలా కొంతకాలం ఆ భగవంతుడు నమ్ముకోవడం, ఆ భగవంతుడు సేవ చేసుకోవడం ఇలా జరుగుతుంది. అయితే వాళ్ళ భక్తిని చూశాడు ముఖలింగేశ్వరుడు. వాళ్ళకి ఆయువు, ఆరోగ్యాలు, ఐశ్వర్యాలు, సకల సంపదలు చేకూర్చాడు. అయితే వాళ్ళ గర్భవాసం ఏందో 50 ఏళ్ళు అయిపోయింది కానీ సంతానం లేదు. అన్నీ సర్వం ఇచ్చాడు, ఒక సంతానం మాత్రం లేదు. అయ్యో శివయ్య, నానాటి నుంచి నేటి వరకు కూడా నీ సేవ చేస్తూనే బతుకుతున్నాం, మాతో అంతరించిపోవడం ఈ జీవితం. మేము చనిపోతే నీకు మట్టి కుండలు కూడా ఇచ్చే దాత కూడా మరి ఎవరు కనిపించరు, మా వంశం నిర్మూలన అయిపోతుంది. కాబట్టి మాకు సంతానం కలిగితే భక్తులకి నది నుంచి నీళ్లు తెచ్చుకొని దాంట్లో వేసి పూజించుకోవడానికి ఒక 2 మట్టి గోళములు ఇచ్చుకుంటాం శివ అని మొక్కుకుంటారు. 60 సంవత్సరాల వయసులో కూడా ఆ ముఖలింగేశ్వర స్వామి అనుగ్రహం వల్ల ఆ కుటుంబానికి అయితే సంతానం కలిగింది. మగపిల్లవాడు జన్మించాడు. వెంటనే ఈ వెనక భాగంలో ఒక పెద్ద నది ఉంది. ఆ నది పేరు వంశధార. ఆ నదికి వెళ్ళి భక్తితో స్నానం చేసుకుని అక్కడ ఉన్నటువంటిది భక్తితో కొంత మట్టిని కొంత గంగను తీసుకుని ఈ ఆలయ ప్రాంగణంలో పాలు పంచామృతం వేసి కాలుతో కాక చేతులతో మాత్రం చేసి 2 గోళాలు తయారు చేశారు. 21 రోజులు అయిపోయింది. అందరూ కూడా ఆ కుటుంబం అంతా కూడా శుద్ధి చేసుకున్నారు. ఎవరైతే ఆ చుట్టాలు, ఆ బంధువులు, ఆ స్నేహితులు అందరూ కూడా పిలిపించుకుని ఆ గోళాన్ని, ఆ పిల్లవాడిని, ఆ పూజా సామాగ్రి కూడా లోపలికి తీసుకెళ్తున్నారు. అయితే అన్ని ద్వారములు దాటింది కానీ చివరికి ఆ గర్భాలయ ద్వారంకి వెళ్ళేసరికి ఆ గోళం ఉన్నటువంటిది పెద్దదైపోయింది, ద్వారం చిన్నగా అయిపోయింది. ఎందుకు అంటే ఆ కొడుకు పుట్టాడనే సంతోషంలో ఆ కుల ప్రమాణం లేకుండా మర్చిపోయారు వాళ్ళు. బలవంతంగా నెట్టేశాడు గోళాన్ని ఒకటి, విరిగిపోయి ముక్కలైపోయింది. ఉన్నది కూడా విరిగిపోతుందేమో భయము చేతను బాధ చేతను అయ్యో ఈశ్వర, ఏదో కొడుకు పుట్టాడన్న సంతోషంలో జరిగిపోయింది తప్ప మరి ఏ విధమైనటువంటి కారణమైతే మా దాంట్లో తప్పేం లేదు. ఇలాంటి గోళాన్ని మళ్ళా చేయాలంటే మళ్ళీ చేసుకోలేం. కాబట్టి మాకు ఎలాగైతే నీ మహిమతో నాకు ఇంతవరకు నీ సంపదలు ఇచ్చావు, ఆరోగ్యం ఇచ్చావు, కుమారుడు ఇచ్చావు, మేము చేసినామంటే గోళాన్ని నువ్వు తీసుకోకూడదు, నీకు ఇచ్చిన సంతానం నాకెందుకే వయసులు అన్నాడు. శివుడి మీద కోపం చేతను, మూఢభక్తి చేతను ఆ గోళాన్ని ఇక్కడే విడిచిపెట్టుకుని ఆ పిల్లవాడిని కూడా నేలపై పెట్టుకుని అందరూ కూడా వెళ్ళిపోతారు. అయితే రాత్రి 8 కావస్తుంది. ఆ రోజు కూడా అర్చకుడు తలుపులు తాళం వేయాలి కదా, ఆ అప్పుడు కూడా రావట్లేదు కుమ్మరివాడు. అర్చకుడు కూడా ఆ రోజు అర్చకుడు ఎవరైతే ఉన్నారో వారు కూడా తాళం వేసుకుని వెళ్ళిపోయాడు. రాత్రి 8 అయ్యేసరికి తాళం వేసుకుని వెళ్ళిపోగా రాత్రి 1 గంట సమయంలో ఈ ఆలయంలో ఉన్నటువంటిది ఒక పెద్ద శబ్దం అనేది గర్జన, మెరుపులు, వర్షం తీసుకొచ్చాడు ఆ శివుడు. అలాంటి గర్జనతో మెరుపులతో వాళ్ళ మూఢభక్తిని మెచ్చుకుని ఆ మట్టి గోళాన్నే రాతి గోళంగా మార్చేశాడు ముఖలింగేశ్వర స్వామివారు. ఆ గోళం లోపల పిల్లవాడు వేసి స్వామివారు వెనక భాగానికి తీసుకున్నాడు. తెల్లవారు 5 గంటలకి సుప్రభాత సేవలు తలుపులు తీసేసరికి ఇక్కడ ఉన్నటువంటి పాత్ర పిల్లవాడు చూస్తే స్వామివారు వెనక భాగం ఉండడం ఆశ్చర్యకరం. వెంటనే ఈ కుటుంబం అందరూ జనాలు వెళ్ళి ఆ కుమ్మర నాగరికి విషయం చెప్పేసరికి చాలామంది జనాలు వచ్చి లోపల చూస్తే ఆ పిల్లవాడు క్షేమంగా ఆడుకుంటూ ఉన్నాడు. ఆ పిల్లవాడిని తీసుకుని ముఖలింగేశ్వర స్వామికి మహాన్యాసపూర్వకంగా యాకవారి రుద్రాభిషేకం చేయించి దాన్ని ఉప్పుగా రైస్ వేసి అప్పట్లో 1000 మందికి అన్నదానం పెట్టారు. ఇప్పటి కూడా ఎవరైనా సంతానం లేని స్త్రీలు, పెళ్లి కాని స్త్రీ పురుషులు, కుజదోషంతో పెళ్లి కాని వాళ్ళు, విద్య, ఉద్యోగం, ఆరోగ్యం సమస్యలు, గ్రహదోషం ఏమున్నా ముఖ్యంగా.
ఎవరికైతే సంతానం కళ్యాణం లేదో ఆ గోళంతో దర్శించుకుంటే సంతానం కలుగుతుంది, కళ్యాణం అవుతుంది, ఆరోగ్యం చేకూరుతుంది, ఎటువంటి జడ్జి మీద కోరిక నెరవేరుతుంది. కోరిక నెరవేరితే దాంట్లో ఏమిటి ఆనవాయితీ? ఇక్కడ రైస్ వేయడం ఆనవాయితీ. ఆ రైస్ నింపాలంటే 500 కేజీలు ధాన్యం నింపుతారు, పంచదార కూడా వేసి నింపారు మహానుభావులు. అలాగే బెల్లం రకరకాలు వేస్తుంటారు. అయితే మనం నచ్చిన బట్టి కూడా వేసుకోవచ్చు, అలా ఏం లేదు. 100 కేజీలు వేయచ్చు, 50 కేజీలు వేయచ్చు, మన శక్తిని బట్టి మన స్థోమతను బట్టి కూడా ఉంటే వేసుకోవచ్చు. పేదవాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు కూడా కొంతమంది ఏదో కొంత రకాలుగా తెస్తుంటారు, చాలామంది వరకు కూడా నింపుతుంటారు అనమాట. అది ఆ గౌరవం విశిష్టత. అలాగే మీరు ఎన్నో శివక్షేత్రాలు, పుణ్యక్షేత్రాలు, ఎన్నెన్నో శివలింగాలు, ఎన్నెన్నో జ్యోతిర్లింగాలు మీరు దర్శనం చేయొచ్చు. కానీ ఇలాంటి శివలింగం ఎక్కడ కూడా లేదు. ఎందుకు? శివుడు ఎక్కడైనా ఈ భూమిపైన కలియుగంలో శివుడు లింగమే. లింగానికి ముఖం ఆకారం అంటూ కూడా ఏ క్షేత్రం ముందు లేదు. ఇక్కడ మాత్రం స్వామివారు స్వయంభుగా విప్ప చెట్టు ఎందు ముఖంతో పుట్టాడు. ఒక చెట్టు ఎందు, ఏ చెట్టు అది? విప్ప చెట్టు తెలుసా మీకు ఎవరికైనా? ఇప్ప చెట్లు, ఇప్ప సార అంటారు చూడండి, ఇప్ప మొగ్గలు అంటారు.
హ్మ్. అవును.
మన శ్రీశైలంలో ఇస్తుంటారు, భద్రాచలం ఇస్తుంటారు ప్రసాదంగా. అలాగే అది ఇప్ప చెట్టు అనమాట. ఇదంతా కూడా ద్వాపరంలో ఇదంతా కూడా పెద్ద అరణ్య ప్రదేశం. ఈ అరణ్యం పేరు గోవింద అరణ్యం. ఈ అరణ్యంలో ఒక రాజు ఉండడం, ఆ రాజు పేరు చిత్రశీల మహారాజు. రాజుకి ఇద్దరు భార్యలు. మొదటి భార్య పేరు చిత్రి కోయావిడి, రెండో భార్య పేరు చిత్కల జంగపావిడి, శివభక్తురాలు. అయితే రాజుకి పేరే తప్ప ఎటువంటి ఆస్తులు కానీ ఏమీ లేవు. ఆ దానికి ఉన్నటువంటి ఆస్తి అంతా కూడా ఆ లోపల శివలింగం అనేటువంటిది పూర్వముగా చెట్టే ఆధారం. అది ఏ చెట్టు అయినా తన కాలము, తన ఋతువు, తన మార్గాన్ని బట్టి ఆ పువ్వులు ఆ కాయలు కాస్తుంది తప్ప ఆ చెట్టు మాత్రం దానికి ఋతువు లేదు, సంబంధం లేదు. నిత్యము కూడా పువ్వులు పూస్తుండేది. ఎందుకు అంటే భావితరానికి అక్కడ పరమశివుడు తాలూకా జన్మస్థలం పుడుతున్నాడు కనుక ఆ చెట్టును చూసి చిత్రశీల మహారాజు ఆశ్చర్యం కలిగి ఆ చెట్టును ఆక్రమించుకున్నాడు. ఆ చెట్టు తాలూకా రెండు కొమ్మలు కూడా తన ఇద్దరు భార్యలు కూడా సమానంగా పంచిపెట్టేశాడు అనమాట. ఆ చెట్టు తాలూకా రెండు కొమ్మలు కూడా తన పువ్వులు ఏరుకొని ఒక నది పక్కన సావుకారు ఉంటే ఆ సావుకారుకు అమ్ముకుంటున్నారు పువ్వులు తీసుకెళ్ళి. అతను అమ్ముకునేసరికి అవి రెండు విధాలుగా పువ్వులు మారిపోతున్నాయి. మొదటి భార్యకు వచ్చే కొమ్మ భాగానికి ఎప్ప పువ్వులు రావడం, రెండో భార్యకు వచ్చే కొమ్మ భాగానికి బంగారు పువ్వులు రావడం. ఒక చెట్టు రెండు విధాలుగా పువ్వులు పూస్తుంది. ఎందుకు? మొదటి భార్యకి గిరిజనావిడికి శుచి శుభ్రత లేదు. రెండో భార్య మాత్రం భక్తి భావంతో నదికి వెళ్ళి స్నానవంతాలు చేసుకుని రావడం, చెట్టు పూజలు పుట్ట పూజలు చేసుకోవడం అలవాటు ఆవిడికి. చెట్టుని భగవంతునిగా పూజించుకోవడం అలవాటు. అవి ఆవిడికి బంగారు పూలుగా రాలుతున్నాయి. చెట్టుని ఈశ్వరునిగా పూజించుకునేది మనసులో ఆవిడే. అయితే ఈ చెట్టు కోసం పువ్వుల కోసం కూడా రోజు దెబ్బలాడుకునేసరికి ఒక రోజు రాజు ఇంటికి వచ్చేసరికి తన ఇద్దరు భార్యలు కూడా ఘోరంగా జుట్టును పట్టుకొని దెబ్బలాడుకుంటున్నారు. రాజు చూశాడు, ఒక భర్తకి ఇద్దరు భార్యలు మరి బతికే బేరంగం, కలహానికి కారణం చెట్టు, చెట్టు లేకపోతే సమస్యలు కూడా ఉండకుని ఇంటికి వెళ్ళాడు. పెద్ద గొడ్డలు తెచ్చాడు, ఆ చెట్టును నరికేశాడు. చెట్టు పుట్ట రెండు తెగిపోయి చెట్టుపై భాగం పోయేసరికి ఆ లోపల ఏదైతే భూమిలో ఉండిపోయిన తాలూకా వృక్షమే అదే చెట్టు నరకబడగా లోపల ఉండిపోయింది గుజ్జు భాగమే, అదే ద్వాపరయుగం అంతం కలిగి ప్రారంభం నాటికి ఆ చెట్టు కుళ్ళిపోగా టొర్ర విరిచి దారుగా అంటే ఆ చెట్టు తాలూకా రూపం చెక్క రూపం పోయి శిలగా మారి అయ్యవారు ఇక్కడ పరమేశ్వర ముఖలింగేశ్వర స్వామి వారు ఇక్కడ ముఖంతో పుట్టారు.
సర్వ దేవతలు కూడా వచ్చేసారు. ఫలానా అందరూ కూడా తెలిసిపోయింది ఈ విషయం. దేవతలందరూ కూడా ఫలానా వంశధార తీరమందు ఆ పవిత్రమైనటువంటి నదిలో అక్కడ ఉన్నటువంటి చెట్టులో పరమేశ్వరు, ఇప్ప చెట్టులో పరమేశ్వరుడు ముఖంతో పుట్టాడని చెప్పడంతో వారందరూ కూడా ఆశ్చర్యం కలిగింది. శివుడు ఏంటి, లింగానికి ముఖమేంటి? ఎందుకు శివుడు కూడా ఒకనొక సందర్భంలో కూడా ఒక శాపం ఉంది. ఏంటది? కలియుగంలో నీకు ఎక్కడైనా సరే నీకు లింగ పూజలే తప్ప నీకు రూపం అంటూ ఆకారం అంటూ ఎక్కడ లేదు. కానీ ఇక్కడ మాత్రం శివలింగానికి ముఖం ఉంది, స్వయంభూలింగం, పుట్టిన లింగం. అందుకే దేవతలందరూ కూడా ముఖముందు కాబట్టి ముఖలింగేశ్వరాన్ని నామకరణం పెట్టి కాలక్రమేణా ఈ ఊరికి కూడా గ్రామానికి కూడా శ్రీముఖలింగం అని పేరు వచ్చింది. మధుకం అంటే విప్ప చెట్లు పుట్టాడు కాబట్టి మధుకేశ్వరుడు. ఆ ముఖమే గోకర్ణాకృతి అంటే ఆవు వరకు చెవి ఆకారం అయితే ఎలా ఉందో అటువంటి ఆకారం, అటువంటి హోలు పాతాళంకి వెళ్ళే వరకు రంధ్రమే. నీళ్లు పోసాం, పాతాళంకి వెళ్ళిపోయాం, అవి ఎంతవరకు ఉందో మనకు తెలియదు. అందుకు గోకర్ణ మధుకేశ్వరాయ ఆ కవచం అనేది సాయంత్రం తీస్తారు 6 గంటలకి నిజరూప దర్శనం. ఇది 3 యుగాల్లో 3 పేర్లు పెట్టుకుని కోటి మంది దేవతలు వచ్చి దర్శనం చేసుకుని ఎక్కడికి పంచక్రోశ మధ్యస్థంలో ఎటు చూసినా నాలుగు వైపులా 15 కిలోమీటర్ల విస్తీర్ణంలో కూడా నదుల్లో, తోటల్లో, పుట్టల్లో, ఇక్కడ గృహలో కూడా నదీ తీరం ముందు కూడా ఒక్కొక్క లింగాన్ని దేవతలందరూ వచ్చారు. ఒక్కొక్క లింగాన్ని ప్రదర్శించుకుని దేవతలందరూ కూడా వెళ్ళిపోయారు. ఇది ఒకటి తక్కువ కోటి లింగాన్ని ప్రదర్శించుకుని దేవతలు వెళ్ళిపోయారు. కాబట్టి ఇది దక్షిణ కాశీగా చెప్పబడుతుంది, అది ఉత్తర కాశీగా చెప్పబడుతుంది. ఇది సుమారు 1600 సంవత్సరాలు అవుతుందండి. దీన్ని చోళరాజు కాలం నిర్మాణం. చోళులు ఈ చుట్టూ కూడా 8 లింగాలు ఉంటాయి. అష్టదిక్పాలకులు ఇంద్ర, అగ్ని, యమ, నైరుతి, వరుణ, వాయువు, కుబేర, ఈశాన్య అష్టదిక్పాలకులు అరుణాచలంలో అయితే ఎలాగైతే ఉన్నాయో ఇక్కడ కూడా చుట్టూ కూడా 8 లింగాలు ఉంటాయి. మిగతావన్నీ బయట ఉంటాయి. ఇది కాశీతో సమానం. అది ఉత్తర కాశీ. అది కాశీలో ప్రతి ఇంట్లో లింగాలు ఉంటాయి. అది ఉత్తర కాశీ. ప్రతి చుట్టూ కూడా పట్టణం చుట్టూ ఉంటాయి, ప్రతి ఇంట్లో ఉంటాయి. కాశీ అంత మరణాంతముక్తి. కాశీ వెళ్ళి గంగా నదిలో చనిపోయిన వారికి మోక్షం, శ్రీశైలంలో శిఖర దర్శనం చేసిన వారికి మోక్షం. ఇక్కడ అలా కాదు, పృథివీలో ఎన్నెన్నో లింగాలు ఉండొచ్చు, అవన్నీ కూడా దర్శన భాగ్యాన్ని మాత్రమే చేకూరుతాయి. ఇక్కడ అలా కాదు. ముఖలింగం ముఖం దృష్ట్వా పునర్జన్మ నైవేద్యతే ముఖలింగేశ్వర స్వామి వారు తన ముఖదర్శనం ఎవరు కలుగుతుందో వాళ్ళకి మోక్షప్రదాయకం, దర్శన భాగ్యం చేకూరుతుంది, పాపాన పోతుంది, మన మనసులో ఉన్నటువంటి కోరిక కూడా జయబ్రహ్మోత్తరించి చెప్పబడుతుంది. ఇక్కడ ఏమిటి అంటే వంశపారంపర్య దేవాలయం. ఇక్కడ ఏమిటంటే ఎవరికి కూడా అర్చకుడికి జీతం ఉండదు. 10 మంది కుటుంబాలు రాజు తెచ్చాడు. ఆ 10 మంది కుటుంబాలు కూడా నేటికి 800 సంవత్సరాల క్రితం మాట 100 కుటుంబాలు అయ్యారు. ఈరోజు ప్రధాన అర్చకుడు ప్లేట్లో వేసేది ఈ రోజు ఎంతమంది జనం వచ్చినా ఈ రోజు తన అర్చకుడు ఈ రోజు వరకు ఆయన స్వామికి ఏమి దొరికినా అది 3 పూట్ల 3 భోగం పెట్టుకుని మిగతా దేవుని దొరికిన కుటుంబం బతుకుతుంది. ఇక్కడ ఏమీ లేని వారము 47 కుటుంబాలు ఉంటున్నాం. ఇలాంటివి రావడం, అభిషేకాలు చేయడం, పూజలు చేయడం, మీరు ఇచ్చే ద్రవ్యంతో ఇక్కడ ఏంటంటే వచ్చేది రేపు గ్రహణం, ఎల్లుండి గ్రహణం దోషం సోమవారం. కాబట్టి ఇలాంటి వచ్చి యాత్రవాసం తండం పెట్టడం, మేము కూడా తండం తింటాం, బ్రాహ్మణ భోజనాలు అవుతాయి. కాబట్టి మీ సంతోషంగా ఒకరోజు బ్రాహ్మణులందరూ కూడా భోజనం చేస్తారు, యాత్రవాసం భోజనం చేస్తారు. ఉన్నాను అందరూ కూడా మమ సమస్త గ్రహ దోష పరిహారార్థం జన్మలగ్న జాతకలగ్న శరీర కుటుంబానం క్షేమ స్థైర్య విజయ అభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్య సిద్ధ్యర్థం వారాహి ముఖలింగేశ్వర స్వామి అనుగ్రహ ప్రాప్తి సిద్ధిరస్తు. ఉన్నత ఉద్యోగ వ్యాపార వృత్తి ధర్మాది వ్యవహారాది అధిక లాభాది ప్రాప్తిరస్తు. శీఘ్రమే పునర్దర్శనం ప్రాప్తిరస్తు. యో వై తాం బ్రహ్మణో వేద.